ఆహ్వానం తెలియజేస్తున్నాము సో అందరినీ కూడా దయచేసి బొగ్గే పేరు అదే విధంగా సార్ వాళ్ళతో ఆహ్వానం తెలియజేస్తుండగా డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాము విజయ్ కుమార్ బిజెపి కాసే అలంకరించాల్సిందిగా కోరుతున్నాము మండల ప్రెసిడెంట్ పెద్ద పంజాడి ఆనంద్ వారిని కూడా సాధారణంగా ఆహ్వానం తెలియజేస్తున్నాము కాజాపూర్ డిస్ట్రిక్ట్ మైనారిటీ ప్రెసిడెంట్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము గంగవరం మండల ప్రెసిడెంట్ సోమశేఖర రెడ్డి గౌడ్ గారు వారిని కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాం బైరెడ్డిపల్లి మండల ప్రెసిడెంట్ డిఎం కిషోరాని గారిని కూడా వేదిక ప్రారంభించిందిగా కోరుతున్నాము విపోట మండల బిఆర్ రాంబాబు రాంబాబు గారిని కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాము పొలమే రూరల్ మండల్ ప్రెసిడెంట్ ఆహ్వానం తెలియజేస్తున్నాము ప్రెసిడెంట్స్ పెద్ద పని కానీ మంగళవారం ముగ్గు బయట రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము చార్లెట్ అలాగే అలాగా పార్టీ పెద్దలు జనసేన అలాగే అలాగా బీజేపీ వివిధ నేతల ఉన్నటువంటి అమ్మెన్ కూడా పోర్టున ఆహ్వానం తెలియజేసి అలాగే విధంగా వేదిక మీది జోరు ఆడి మేడం గారి జెడి రమణాళి మొన్న కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు మున్సిపల్ చైర్మన్ తాసిల్ దాడిస్ ఎంపీ డిఓస్ అందరూ కూడా అగ్రికల్చర్ లక్టారి హార్టికల్చర్ సరికల్చర్ సంబంధిత శాఖ ఆహ్వానాలు తెలియజేస్తూ రైతులందరికీ డిపార్ట్మెంట్ ఈ కార్యక్రమాన్ని పెద్దలు శాసనసభ్యులు

రైతు పంటకు ఆర్థిక భరోసా కల్పిస్తూ రికార్డు తిరిగి వ్యవసాయం వ్యవసాయ రెవెన్యూ బ్యాంకింగ్ శాఖల సమన్వయం ఈ పథకంలో సాధ్యమవుతోంది ఈ పథకం కింద సాగు భూమి కలిగి ఉన్న భూ యజమానులందరికీ కూడా ప్రతి సంవత్సరం అన్నదాతీఓ పథకం కింద పద్నాలుగు వేలు పిఎం కిసాన్ పథకం కింద ఆరు వేలు సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సహాయం ప్రభుత్వం వారు అందజేస్తుంది ప్రస్తుతం రెండవ విడత పంపిణీ కార్యక్రమం పలమనే నియోజకవర్గంలో అన్నదాతా సిటీభవ కింద ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎనిమిది మంది రైతులు చేసుకోకపోవడం కూడా ఈ లబ్ధి పొందలేకపోతున్నారు అటువంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా వారి వ్యవసాయ అధికారుల ద్వారా ఇవన్నీ కరెక్ట్ చేసుకొని ఈ పొందాలని కోరుతున్నాం అదేవిధంగా కూడా చాలా మందికి ఆధార్ సీలింగ్ అనేది రాంగ్ గా ఉంది జిఎస్డబ్ల్యూస్ మ్యాపింగ్ కాకపోయినా రాంగ్ ఆధార్ సీలింగ్ జరిగిన ఎన్పిసి బ్యాంక్ లింకేజ్ కూడా ఈ అన్నదాత సుఖీ పొందడానికి కొద్దిగా ఆలస్యం జరుగుతుంది అటువంటి చేసుకోవాలని ప్రభుత్వం మనం ప్రభుత్వం ఇచ్చే సహాయం పొందాలని కోరుకుంటున్నాం దీనితో పాటు వ్యవసాయ శాఖ తరఫున మేలైన విత్తనాల పంపిణీ సబ్సిడీపై రైతులకు ఎరువులను ప్రతి రైతు సేవా కేంద్రాల్లో అందజేయడంలో ప్రభుత్వం ముందుంటోంది సాంకేతిక సహాయం అందించడంలో పొలం పిలుస్తుంది పొలం పని కార్యక్రమాలు రైతుల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పదైదు పర్సెంట్ కి తగ్గించి వ్యవసాయ పరికరాలను రైతులకి అందజేస్తూ మనకెంతో రైతులకు ఉచితంగా పంటలు చేసుకోవడానికి సేవ చేస్తాం తొంభై పర్సెంట్ సబ్సిడీ తెలుస్తా ఉన్నా ఇదే కాకుండా సంబంధించి ఎందుకంటే ఈ సంవత్సరం మనకు వర్షాలు పాల్పడ్డాయి గతంలో ఎప్పుడు కలుగుతూ ఉండేవాళ్ళం ఈ రోజు ఈ చిత్తూరు జిల్లాలో పడమట్టి ప్రాంతాల్లో మనకు ఎక్కడ కూడా సాగు సంబంధించినటువంటి ఏ కాలంలో కాని పెద్ద పెద్ద ప్రాజెక్టులు లేవు అందుకే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఏదైతే మాట సంవత్సరం లోపలినే లేదీ హంద్రీడి జలాల్ని ఒప్పందంగా తీసుకొస్తానని చెప్పారు ఈ రోజు దాన్ని అది త్వరగా కంప్లీట్ చేసి అటు కృష్ణాని గోదావరిని అనుసంధానం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు ఈరోజు శ్రీశైలం నుంచి అటు హంద్రీబీమా గాని గాదేరు నగరి కానీ ఆ రెండు పూర్తి చేయగలిగితే ఈ రాయలసీమ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి మన ప్రాంతంలో నీటికి భూగర్భ జలాలకు కొరత లేకుండా మనం వ్యవసాయం చేసుకునేటువంటి అవకాశాన్ని రోజు ఈ ప్రభుత్వం ఒక ఒక ప్రణాళిక ముందుకు వెళ్తా కూడా చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ఏ కార్యక్రమం ఉన్నా అటుపక్క రాష్ట్రం పూర్తిగా కూడా మరి ఈ రోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన రాష్ట్ర ప్రభుత్వంలో ఆదాయం లేకపోయినా గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసినటువంటి తప్పిద రెండు కూడా కలిసి చేస్తా ఉన్నాయనేటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతా పంటలు మనం పండిస్తా ఉన్నామో వాటికి సంబంధించి కూడా మనకు మార్కెట్ ఫెసిలిటీస్ కోసం ఎన్నో చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వంలో ఏదైతే ఈ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మార్కెట్ యార్డును హైవేలు తీసుకురావాలని ఆ రోజు ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నేను కూడా వాళ్ళు ప్రధానమంత్రి కానీ అదే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వారు ఏం చెప్తారో దాన్ని కూడా మనం ఆలకించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో రైతులకు ఈరోజు రెండో విడత రోజు వారికి ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభ కింద డబ్బులు వాళ్ళందరి తరఫున ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పెడత పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అటు కేంద్ర ప్రభుత్వంలో మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు మన రాష్ట్రంలోనే ఉన్నారు అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని పెట్టబోతా ఉన్నారు ఇప్పుడు మన పలమనేరులో మన రైతులందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఎనిమిది వేల మంది రైతులకు ఇరవై ఐదున్నర కోట్ల రూపాయలు ఈరోజు మన నియోజకవర్గంలో రైతుల ఖాతాలో వేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వేదికపోయినటువంటి సోదరులు ముఖ్యంగా నాయకులు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరీ స్వా ప్రజలందరికీ పత్రిక రైతు ప్రభుత్వంగా నిలిచేటువంటి ఈ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే రైతులను విస్మరించిందో అలా కాకుండా రైతుల మాత్రం అన్ని రకాలుగా వారిని తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి నింది కింద రైతులకు అందించే కార్యక్రమం అటు కేంద్రం నుంచి రెండు వేలు రాష్ట్రం నుంచి ఐదు వేలు ఏడు వేలు మొదటి విడత ఇచ్చాం రెండవ విడత కూడా ఈరోజు అదే కేంద్రం నుంచి రెండు వేలు రాష్ట్రం నుంచి ఐదు వేలు పద్నాలుగు వేల రూపాయలు ఇప్పుడు ఈ రెండు విడతలుగా కూడా రైతుల ఖాతాల్లో జమ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం ఈరోజు ఒక పెట్టుబడిదే కాదు రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ఈరోజు అప్పుడే మన డైరెక్టర్ గారు చెప్పినట్లు డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి గత ప్రభుత్వంలో కనీసం రైతులు ఎవరికి కూడా ఒక మూర డ్రిప్ పైపు ఇచ్చినటువంటి మాపారం దానికి మునిపించినటువంటి డ్రిప్ పైపులకు సైకిల్ ట్యూబ్లు కట్టి వ్యవసాయం చేసిన సందర్భంగా చేస్తా ఈ రోజు దాదాపు తొంభై శాతం సబ్సిడీతో వాళ్ళకు డ్రిప్ పరికరాలు ఇవ్వడమే కాకుండా వ్యవసాయ యాంత్రీకరణ కింద ఈ రోజు డ్రోన్లు కూడా గ్రూప్ కింద ని ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నారు ఈ రోజు ఎక్కడైనా మందులు గొప్ప కొట్టుకోవాలంటే గ్రూప్ కింద ఆ డ్రోన్ పరిశ్రమ తీసుకుంటే డైరెక్ట్ గా మన పొలం గట్టి మీద నుంచి దానికి సంబంధించి మందుని మరి ప్రే చేసే పెట్టే అవకాశం రోజు ఈ డ్రోన్ ద్వారా మనకు కలుగుతూ ఉంది ఎక్కడైనా మనం వ్యవసాయం చేసా లేదంటే ఆర్టికల్చర్ కింద చేసినటువంటి వచ్చినటువంటి పంట ధర లేకపోతే ఈ ప్రభుత్వం ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో దాదాపు నోటాపది రైతులకు సంబంధించి మౌరు రైతులందరికీ కూడా గతం పద్నాలుగు పంతొమ్మిది ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆనాడు కూడా రేట్లు లేకపోతే ఆదుకున్నాం మొన్న ఈ మధ్యనే గత సంవత్సరం కూడా దాదాపు నాలుగు వేల రూపాయలు ఒక కేజీకి రెండుకు నాలుగు వేల రూపాయలు ఈరోజు వారికి సంబంధించి ఆదుకున్నాం మిగిలిన నాలుగు రూపాయలు ఏదైతే ఆ యొక్క బుజ్జు పరిశ్రమలు ఉన్నాయో ఆ ఏదైతే ఉన్నటువంటి ఆ మామిడి పండు ద్వారా పలుపు తీసేటువంటి పరిశ్రమలు ఉన్నాయో వాళ్ళను నాలుగు రూపాయలు బ్యాలెన్స్ చేయమంటే কতবার কোণ చేశారు নিগুড়া কালঙ্কু గారి সমাবেশনালো আ ₹4 కూడా ওয়া অ্যাকাউন্ট লো বেগানাকি মানে তারপাইন চেরাম দিসকোড়ন দরবতা আছে কেসু প্রতি ক্ষেতি ফাগা কৃষি কো দ্বারা দিয়া যা রাহা হ উসকি জ Jankari লেতে হয়ে নজর আ রাহি হ প্রধান মন্ত্রী নরেন্দ্র মোদি দক্ষিণ ভারত কি বাত kare to wo tanhar ki baat ki jaye जाए कितने ही ऐसे राज्य जहां पर प्राकृतिक कृषि को लगातार तो तो और खासतौर से हमारे संवाददाता अनुज यादव हमारे साथ फोन लाइन पर जुड़े हुए हैं अनुज इन तस्वीरों में भी हम देख पा रहे हैं प्रधानमंत्री नरेंद्र मोदी तो कि प्रदर्शनी का अवलोकन कर रहे हैं अलग अलग उत्पाद దాదాపు ముప్పై ఎనిమిది వేల వందల అరవై ఎనిమిది మంది రైతులకు గాను ఇరవై ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు రైతులు ఇది మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ గౌరవ అమలు